తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Mister Suresh గారు, మార్చ్ నెలకు సంబంధించి మీనరాశి వారికి మనం చూసుకుంటే ప్రతి మాసం కూడా రాశి ఫలాల్లో కొంత మార్పులు అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్తూ ఉంటుంటాం.
నమస్కారం అండి ఉషా గారు.
సో దానివల్ల తెలియకుండానే ఫినాన్షియల్ కావచ్చు, హెల్త్ కావచ్చు, రిలేషన్ కావచ్చు, సంతానంలో కావచ్చు, కొన్ని చేంజెస్ అన్ఎక్స్పెక్టెడ్గా ఫేస్ చేయాల్సిన అవసరం వస్తుంటుంది ఫ్యామిలీ మెంబర్స్కి. సో వాళ్ళు కొంచెం ముందు ప్రిపేర్ అవ్వడానికి ఒక చక్కని అవకాశం అని చెప్పుకోవచ్చు ఈ మాస ఫలాలు. ఎస్పెషల్లీ మరి మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు మార్చి నెలంతా?
సో మీరు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ అండి. మీన రాశి వారి కానీ అన్ని రాశులకు కూడాను ప్లానెటరీ మూమెంట్స్ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క షిఫ్ట్ అయినప్పుడు దాని మీద ఇంపాక్ట్ ఆ రాశి వాళ్ళకి పక్కన ఉన్న రాశి వాళ్ళకి కూడా ఇంపాక్ట్ అవుతూ ఉంటుందండి. అవి కొంచెం అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా ఉంటాయి అన్నమాట. ఎంత దశాభుక్తి బాగున్నా కానీ ఈటి ఇంపాక్ట్ కూడా ఉంటుంది. ఈ ప్లానెట్స్ దశాభుక్తి మంత్లీ ఫలం మనకి ఎగ్జిక్యూషన్ అనమాట. ప్లానెట్స్ మనకి రిజల్ట్ ఇచ్చే టైము మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చే మనకి మీన రాశి ట్వంటీ ట్వంటీ ఫోర్లో మార్చి మంత్ ఎలా ఉంది అనేది మనం చూద్దాం. ఫస్ట్ మీన రాశి వాళ్ళు ఎవరంటే కనుక మనకు తెలుసు పూర్వభద్ర నాలుగో పాదం, తర్వాత ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. పేరుతో కనుక మనం చూసుకుంటే ది దు షం జు దా దే దో చ చి ఈ లెటర్స్ లేదంటే మోరార్లెస్ ఈ లెటర్స్తో ఉన్న సౌండ్తో ఉన్న పేర్లందరూ కూడా మనకి మీనరాశి కింద వస్తారని చెప్తారనమాట. సో ఇది వాళ్ళకి వచ్చేటప్పటికి మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయిందండి. అది కాకుండా మనకి ట్వెల్త్ హౌస్లో మూడు ప్లానెట్స్ ఉన్నాయండి. ఒకటి శని, గురువు, మెర్క్యూరీ. ఈ మూడు ప్లానెట్స్ ట్వెల్త్ హౌస్లో ఉండటంతో వీళ్ళకి మనకి ఓవరాల్గా ఎలా ఉంటుందంటే ఈ మంత్ కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఆచి తూచి అడిగేయాలి.
అడిగాల్సిన అవసరం,
సో బాగున్నప్పుడు మనం చాలా క్లవర్గా ఉండాలండి. ఎప్పుడు ఫేవరబుల్ టైం ఉందో ఎక్కువ ఇనిషియేట్ చేసుకోవాలి, అన్ఫేవరబుల్ ఉందో తగ్గి ఉండాలన్నమాట. అదే సినిమా చెప్తాను చూడండి, ఎక్కడ ఎగ్గాలి కాదు ఎక్కడ తగ్గాలన్నట్లు కొన్ని సందర్భాలు మన టైం బాగినప్పుడు తగ్గి ఉండడం కూడా చాలా అవసరం అనమాట. సో ఇక్కడ ఎక్కడ అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయంటే ఫస్ట్ ఫైనాన్షియల్గా చాలా అటెన్షన్ పే చేయాలి. ఎందుకంటే వన్ మంత్ సగం మంత్ బాగుంది, సగం మంత్ బాగలేదు. తర్వాత హెల్త్ ఎలా ఉందంటే అది కూడా సగం బాగలేదు, సగం బాగుందన్నమాట. ట్రావెలింగ్ అబ్రోడ్ కానీ వేరే ప్లేసెస్ వెళ్తారు, కానీ అనుకున్న పని కంటే వేరే పనికి ఎక్కువ ప్రయారిటీ వెళ్తూ ఉంటారు అనమాట.
ఎక్కువ ప్రియారిటీ ఇచ్చే అవకాశం.
ఇన్కమ్ లెవెల్స్ బాగుంటాయి కానీ ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత లవ్ సంబంధించిన మ్యాటర్స్లో లవ్ టైం ఫేవరబుల్గా ఉంది. అట్ the same time కొంత ఒక వన్ వీక్ వాళ్ళకి దా విషయంలో కూడా బాగలేదన్నమాట. ఫ్యామిలీ మ్యాటర్స్లో కూడాను కొంచెం ట్రబుల్గా ఉంది బిగినింగ్లో, కానీ తర్వాత బాగుందన్నమాట. తర్వాత తర్వాత మనకి మ్యారీడ్ లైఫ్లో ట్రబుల్స్ అవన్నీ వచ్చే అవకాశంగా ఉంది. కెరీర్లో కూడా అయితే కెరీర్ పరంగా ఓవరాల్గా చూస్తే బాగుందన్నమాట. మనం కొంచెం ఇన్ డీటెయిల్గా చూద్దాం. మనం ఫస్ట్ కెరీర్ తీసుకుందాం. ఓవరాల్గా కెరీర్ చూస్తే బాగుంది, ఫేవరబుల్గా ఉందని చెప్తామట. తర్వాత మీరు ఏదైతే పని చేస్తారో ఆ పనిలో వాళ్ళు బాగా రాణించేసి ఉన్నతంగా ఎదగడానికి బాగా అవకాశాలు కనిపిస్తుంది. వాళ్ళు ఏదైనా పని చేస్తే ఆ పని ద్వారా వాళ్ళకి సక్సెస్ వస్తుందండి. తర్వాత బిజినెస్ పీపుల్ కనుక చూస్తే ఛాలెంజెస్ ఉన్నాయన్నమాట. అది ఎందుకంటేనండి సెవెంత్ హౌస్లో వాళ్ళకి బిజినెస్ పార్ట్నర్స్ ద్వారా అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ చూపిస్తూ ఉందన్నమాట. ట్రిప్స్ గనుక ఏదైనా గనుక వెళ్తే దాని ద్వారా వాళ్ళకి ఛాలెంజెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. బట్ ఆ ట్రిప్స్ ఓవరాల్గా అనుకున్న దానికంటే అంత ఎక్కువగా రిజల్ట్ వచ్చే టైం అయితే కాదు ట్రిప్స్ ద్వారా. ఇది కెరీర్ పరంగా చూసుకుందాం. మన ఫైనాన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, చాలా అటెన్షన్ అయితే రిక్వైర్మెంట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి ఫైనాన్షియల్గా బెనిఫిట్లు మనకి ప్లేస్మెంట్ లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, ఇన్కమ్ అయితే వస్తూ ఉంటుంది, అందులో ప్రాబ్లం ఏం లేదు. కానీ ఎక్స్పెండిచర్స్ వచ్చేటప్పటికి టూ టైమ్స్ ఇన్కమ్ వస్తే త్రీ టైమ్స్ ఎక్స్పెండిచర్స్ ఎక్కువ ఉన్నాయి. అది ట్వెల్త్ హౌస్లో మనం చెప్పుకున్నట్టు సన్, సాటర్న్, మెర్క్యూరీ ట్వెల్త్ హౌస్లో ఉండటంతో అది ఎక్స్పెండిచర్స్ని ఎక్కువ చూపిస్తూ ఉంటుందండి. తర్వాత మార్చి సెవెంత్ నుంచి కానీ ఇంకొంచెం అడిషనల్గా వాళ్ళకి ఖర్చులు ఎక్కువ పెరిగే అవకాశం ఉందన్నమాట. తర్వాత టోటల్గా మానిటరీ ఫండ్స్ వచ్చేటప్పటికి ఈ టైంలో అనుకోకుండా వాళ్ళకి ఫైనాన్స్ వస్తుంది, కానీ అదేవిధంగా వాళ్ళు డబ్బులు కూడాను అనుకోకుండా ఖర్చు పెడతారండి. అది కూడా వెహికల్స్ కొనటం కానివ్వండి, జ్యువెలరీ కొనటం కానీ, ఈ ద్వారా వాళ్ళకి అనుకోవిధంగా టూ టైమ్స్ మనం చెప్పాం కదండి, ఇన్కమ్ ఉంటే త్రీ టైమ్స్ ఎక్స్పెండిచర్ చేస్తారు. అది కూడా ఫిక్స్డ్ అసెట్స్ ఏదైనా తీసుకోవడానికి కానీ, వెహికల్ కానీ, జ్యువెలరీ కొనడానికి కానీ వీళ్ళకి చాలా డబ్బులు అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారనమాట. తర్వాత వీళ్ళకి స్టాక్ మార్కెట్లో కనుక చూస్తే ఓవరాల్గా ప్రాఫిట్ ఉంటుందండి వీళ్ళు చేసే స్టాక్స్ వల్ల. సో ఇది మనకి ఫైనాన్స్ ప్రకారంగా మనం చూసుకుంటే. నెక్స్ట్ హెల్త్ ఎలా ఉంటుందంటే హెల్త్ వచ్చేటప్పటికి వాళ్ళకి కొంచెం ఒక వీక్గా ఉంటుంది అని చెప్పాలన్నమాట. తర్వాత కాన్స్టాంట్గా అటెన్షన్గా చాలా మనకి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండాలని చెప్పాలి. తర్వాత డాక్టర్ని కలవటం చాలా ఇంపార్టెంట్ అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని విధంగా వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. అందుకంటే ఏమంటే సన్, సాటర్న్, మనకి మెర్క్యూరీ, ఇది ట్వెల్త్ హౌస్లో మూడు ప్లానెట్స్ ఉన్నారండి. అది మేజర్ ప్లానెట్స్ ఉండటంతో సన్ కానివ్వండి అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. అందుకని ఎందుకైనా మంచిదండి, ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా డాక్టర్ని కలవటం చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత వచ్చి లవ్ రిలేషన్షిప్ కానీ మ్యారేజ్ లవ్ లైఫ్లో కనుక చూసుకుంటేనండి, ఇనీషియల్గా ఫస్ట్ త్రీ వీక్స్ వాళ్ళకి చాలా బాగుంది అనుకోండి. వాళ్ళతో కలవటం, కూర్చోవటం, మాట్లాడటం, ఏదైనా ప్రోగ్రామ్ పెట్టుకొని వెళ్ళటం, ఆ ప్రోగ్రామ్ వాళ్ళకి హ్యాపీగా ఉండటం, వాళ్ళిద్దరు కలిసి ఉండటం, తర్వాత మ్యూచువల్గా మంచి డెసిషన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే సెకండ్ హాఫ్ తర్వాత ఎలా ఉంటుందండి, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఉందండి. సో ఎవరైతే కనుక మనకి ఈ మీనరాశి వాళ్ళు ఈ మంత్ వాళ్ళు వాక్ని చాలా పొదుపుగా వాడుకోవాలండి. అనవసరంగా మాట్లాడితే మంచి మాట్లాడినా కానీ అది వేరే వాళ్ళకి నెగిటివ్గా వచ్చేసి తద్వారా వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మౌనంగానే మీరు భాషతో ఎక్కువీకరిస్తే దానికి మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో తర్వాత మిస్అండర్స్టాండింగ్స్ పార్ట్నర్స్తో వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. అది లైఫ్ పార్ట్నర్ కానివ్వండి, బిజినెస్ పార్ట్నర్స్తో కానివ్వండి. సో వాళ్ళకి ఎక్కువగా మాట్లాడకుండా చాలా సైలెంట్గా పేషెన్స్గా ఉండి ఉంటే కనుక వర్క్ అవుతుందండి. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తో కనుక వీళ్ళకి సపోర్ట్ అయితే ఉంటుందండి. ఓవరాల్గా ఫ్యామిలీ మెంబర్స్తో సపోర్ట్గా ఉంటుంది. సో అదే అండి టోటల్గా మనం వచ్చేటప్పటికి లవ్ మ్యారేజ్ రిలేటెడ్ అప్పుడు.
ఏ విధంగా చూసుకున్నా అన్నిట్లోనూ అన్ఎక్స్పెక్టెడ్గా అకస్మాత్తుగా జరిగేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు చాలా జాగ్రత్తగా అండ్ దాంతోపాటు ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు ఆలోచించి తీసుకోవాల్సిన అవసరం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఫినాన్షియల్, హెల్త్, రిలేషన్ ఏ రకంగా చూసుకున్నా ఇవన్నీ మేజర్ రోల్ పోషిస్తూ ఉంటాయి ఎవరి లైఫ్లోనైనా. సో కొంత డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, డేట్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు జాతకరీత్యా అప్రోచ్ అవ్వాలన్నా లేదా ముందుగా పరిహారం చేసుకోవాలనుకున్నా ఏం చేస్తే మంచిది అంటారు వీళ్ళు?
సో ఇది వచ్చేటప్పటికి మన హైయర్ లెవెల్లో చెప్పుకుంటామండి. బట్ ఇండివిజువల్ వాళ్ళ జాతకాన్ని బట్టి దశాభుక్తి ఎలా ఉంది, మిగతా విషయాలు కూడా మనం కన్సిడరేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ ఓవరాల్గా మీనరాశి వాళ్ళకి నేను మన ట్వంటీ ట్వంటీ ఫోర్ రాశి ఫలాలు చెప్పుకున్నట్టు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం అండి. ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్, పెద్దగా హెవీ అన్నోన్ ప్రాజెక్ట్స్ హ్యాండిల్ చేయటము, తర్వాత రిస్క్ ఉండే పనులు చేయటం, అలాంటివన్నీ అవాయిడ్ చేస్తే చాలా మంచిది. సో ఇండివిజువల్ కనుక వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళు కనుక ఏదైనా కనుక ట్రబుల్స్ ఏదైనా ఉంటే మనం హ్యాండిల్ చేయడానికి, మనకి కౌన్సిలింగ్ చేయడానికి మనకు వాళ్ళు కన్సల్ట్ అవ్వచ్చు. ఇది కాకుండా మన ఉద్దేశం ఏమంటేనండి, ఈ సిరీస్ చేయడానికి ప్రతి ఇంట్లో కూడాను ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళు ఉండాలి.
అవును,
అది ప్రతి ఇంట్లో ఒక వేదిక వాస్తు పండిట్ ఉండాలి. మీ హారో ఓన్ హారోస్కోపే మీకు కావాల్సిన బిగ్గెస్ట్ ఎన్సైక్లోపీడియా. సో దానికి సంబంధించి మనకు చిన్న బేసిక్ కోర్స్ కూడా పెట్టాను. ఎందుకంటే నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ కూడా మరీ బ్లైండ్గా వస్తే నాకు కూడా చెప్పడానికి బాగుండదు. వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళ రాశి ఏంటి, తర్వాత వచ్చేటప్పటికి వాళ్ళ లగ్నం ఏంటి, వాళ్ళకి ఏ ప్లానెట్స్ ఎక్కడ ఉన్నాయి, అసలు కొంచెం వాళ్ళకి ఐడియా ఉంటే మనకు అక్కడి నుంచి ఫర్దర్ అనాలిసిస్ చెప్పడానికి బాగుంటుంది అనమాట, రెమెడీస్ ఇవ్వటానికి కానీ. అందుకే అందుకని ఆ కోర్స్ ఒకళ్ళు అటెండ్ అయితే చాలా బాగుంటుంది. ఇది కాకుండా ఇండివిజువల్గా వాళ్ళ లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మన దగ్గరకు వస్తే ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కౌన్సిలింగ్ ఇచ్చేసి మనకు గైడెన్స్ ఇవ్వచ్చండి.
sure sir, thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
సో ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మాస ఫలాలకి సంబంధించి ప్రతి రాశికి ఒక్కొక్క ఇంపాక్ట్ని చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి జాగ్రత్తలు తీసుకోవాలి అనుకున్న ఈ ఎపిసోడ్ విన్న తర్వాత సో మా లైఫ్లో ఈ విషయాల్లో మేము కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. జాతకరీత్యా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, డేని బట్టి, ఇయర్ని బట్టి కూడా కొంత మారే అవకాశం ఉంటుంది కాబట్టి ఓవరాల్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కాకుండా పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కనుక ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ దాంతోపాటు ప్రతి ఇంట్లో ఒక ఆస్ట్రాలజర్ ఉండాలని ఒక ఆన్లైన్లో కోర్స్ కూడా సురేష్ గారు డిజైన్ చేయడం జరిగింది. ఆన్లైన్ త్రూ అయినా మీరు అప్రోచ్ అవ్వచ్చు, లేదా ఆఫ్లైన్ అయినా కొన్ని సందర్భాల్లో క్లాసెస్ తీసుకోవడం జరిగింది. ఇన్డెప్త్ డీటెయిల్స్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసి సురేష్ గారికి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.